శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు ఈ యొక్క సృష్టిలో అత్యంత వైభవోపేతమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది, దశమహావిద్యలకు మూలమైనటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. ఈ కామాఖ్య అమ్మవారి యొక్క వైభవం అనేటటువంటిది చాలా ప్రాశస్త్యం పొందినటువంటిది. కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నాటి యొక్క ఆలయం ఎక్కడ వెలిసింది అని అంటే గనక అస్సాం గౌహతిలో ఉన్నటువంటి కామాఖ్య అమ్మవారి యొక్క దేవస్థానము. ఇక్కడికి ఎవరెవరు వెళ్ళాలి, ఎందుకోసం వెళ్ళాలి, అసలు వెళితే ప్రయోజనం ఏంటి అని సందేహాలు చాలామంది జీవితాల్లో చాలామంది మనసులో మెదులుతున్నటువంటి సందేహాలు. అసలు కామాఖ్య అమ్మవారంటే ఎవరు, కామాఖ్య అమ్మవారిని దర్శిస్తే మాకేమొస్తుంది అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో ద్వారా సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. ముఖ్యంగా కామాఖ్య అంటే అర్థం ఏంటి అంటే మన భాషలో చెప్పడానికి మన యొక్క కోరికలను తీర్చేటటువంటి తల్లి అని అర్థము. కామ్యము అంటే సంస్కృతంలో అర్థం ఏంటి? కోరిక అని అర్థము. కోరిక అన్నదానికి అర్థము మళ్ళీ నానార్థాలు ఏమొస్తాయి? మనము జీవితంలో ఎదుగుదలకు కోరుకునేటటువంటి కోరిక, మన జీవితానికి ప్రయోజనమైనటువంటి కోరిక, అలాగే మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఎదగడానికి కోరుకునేటటువంటి కోరిక, ఇలా నానా అర్థాలు వస్తూ ఉంటాయి. కనుక ఆ కోరికలన్నీ కూడా కోరుకున్న వెంటనే మన జీవితంలో నెరవేరడానికి ఏదైనా స్థలం ఉంది అని అంటే గనక అది కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. అందులోనూ ఆ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి అంటే గనక యంత్రము, మంత్రము, తంత్రము మూడు శక్తులతో కూడుకున్నటువంటి క్షేత్రము ఏదైనా ఉంది అంటే అది కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. అక్కడ దశ మహావిద్యలు కొలువై ఉన్నటువంటి క్షేత్రము, ఉత్కృష్టమైనటువంటి రూపములు, అలాగే ఉగ్ర స్వరూపములు కొలువైనటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రం. ఇక్కడ విద్య, ఉద్యోగము, సంతానము, ఆరోగ్యము, ఐశ్వర్యము ఒకటి కాదు రెండు కాదండి, మీ సమస్తమైనటువంటి కోరికలను తీర్చేటటువంటిది. అలాగే చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, ముఖ్యంగా సినిమా సెలబ్రిటీస్ కావచ్చు, వ్యాపారం పెట్టినటువంటి వ్యాపారస్తులు, మైనింగ్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళు, ఇండస్ట్రీలు నడిపిస్తున్నటువంటి వాళ్ళు, లేదా సినిమా చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ మీ జీవితంలో సక్సెస్ని సాధించాలి, నెగిటివ్ ఇంపాక్ట్ని తగ్గించుకోవాలి, జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాలి, మంచి పేరు ప్రఖ్యాతలు సాధించాలి అనుకుంటే గనక కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రానికి మించినటువంటి క్షేత్రం ఈ సృష్టిలో ఏదీ లేదండి. అంత వైశిష్టమైనటువంటిది కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. ఇక్కడ సాక్షాత్తు సతీదేవి యొక్క యోని ప్రదేశం పడినటువంటి క్షేత్రము, నీలాచల పర్వతం కొండ మీద ఉన్నటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రం. ఇక్కడ ఈ క్షేత్రంలో 10 రకాలైనటువంటి దశమహావిద్యల యొక్క స్వరూపాలు మీకు అక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. దశమహావిద్యల యొక్క స్వరూపాల దర్శనం చేసుకున్నంత మాత్రము చేత మీ నెగిటివ్ ఇంపాక్ట్ అంతా కూడా తొలగిపోతుంది. జీవితంలో ఆఫ్టర్ లైఫ్, బిఫోర్ లైఫ్ అన్నట్టుగా మీ జీవితం ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. మీ మీద చెడు ప్రయోగాలు చేద్దామనుకున్నా, నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అని అనుకుందామనుకున్నా, అలాంటివన్నిటిని తొలగింపజేసేటటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. ఈ క్షేత్రానికి మీరందరూ రావాలి, మీరందరూ కూడా పూజ చేసుకోవాలి అనేటటువంటి ఒక సదుద్దేశంతో. ఎందుకంటే మన భారతదేశంలో మన భారతీయులు తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎలా వెళ్ళాలి, అక్కడ ఏం చేసుకోవాలి, ఏ రకంగా ఎవరిని అప్రోచ్ కావాలి అనే కొన్ని విషయాలు చాలామందికి తెలియదు. అలాంటి వారి కోసము నేను స్వయంగా కామాఖ్య అమ్మవారి యొక్క యాత్రను తీయడం జరుగుతుంది. ఈ కామాఖ్య అమ్మవారి యొక్క యాత్రకు ఎవరు రావాలి అని అంటే గనక, ముఖ్యంగా సినిమా రంగంలో మంచి అవకాశాలు రావాలి, మంచిగా నేను నిలదొక్కుకోవాలి, మంచి పొజిషన్కు వెళ్ళాలి, స్టార్డమ్ రావాలి అని అనుకునేవాళ్ళు, అలాగే రాజకీయ రంగంలో చక్రం తిప్పుదామనుకునేవాళ్ళు, రాజకీయంలో ఉన్నత పదవులను అధిరోహిద్దామని అనుకున్నటువంటి వాళ్ళు, అలాంటి వారు రావాలి. అలాగే మరీ ముఖ్యంగా ఈ యొక్క కామాఖ్య అమ్మవారి యొక్క దేవస్థానానికి వ్యాపారస్తులు లేదా కుటుంబ పరిస్థితులు బాగాలేవు అని అనుకున్నటువంటి వాళ్ళు, మంత్రదీక్షను తీసుకుందామనుకునేటటువంటి వారు, లక్ష్మీ కటాక్షాన్ని పొందుదామనుకునేటటువంటి వారు, విద్య ఉద్యోగం వ్యాపారంలో మంచి స్థాయికి వెళదాము అని అనుకునేటటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రానికి రావాలి. అలా ఒక్కసారి వచ్చి అక్కడ మంత్రదీక్షను తీసుకొని అక్కడ మీరు ఒక్క అరగంట కానీ గంట కానీ అక్కడ నామస్మరణ చేయడం వల్ల మీ శరీరంలో ఉన్నటువంటి సహస్రాది చక్రాలు యాక్టివేట్ అవుతాయి. అక్కడ మనకు తెలియకుండానే ఒక అద్భుతమైనటువంటి వైబ్రేషను సాక్షాత్తు ఆ జగన్మాత అయినటువంటి కామాఖ్య అమ్మవారు మీరు మెడిటేషన్ చేస్తున్నటువంటి సందర్భంలో, మీరు యోగంలో కూర్చున్నప్పుడు మీ కళ్ళ ముందర సాక్షాత్కరింపజేసేటటువంటి గొప్పదైనటువంటి అనుభూతి మీకు ఆ అమ్మవారు ఆ క్షేత్రంలో ప్రసాదింపజేసేటటువంటి క్షేత్రం. కనుక ఆ క్షేత్రానికి రండి, చక్కగా దర్శనం చేసుకోండి. నేను యాత్రను జనవరి మాసంలో తీస్తున్నాను. మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే మీరు కాంటాక్ట్ చేసి అడగవచ్చు. ఈ జనవరి 6 కానీ 9 కానీ ఈ తేదీలలో బయలుదేరడం ఉంటుంది. కాబట్టి పూర్తి వివరాలకు తప్పకుండా సంప్రదించండి. ఆ క్షేత్రము చాలా వైశిష్ట్యం పొందినటువంటి క్షేత్రము. మీరు ఎలా రావాలి, ఎక్కడికి రావాలి, ఎలా సంప్రదింపులు చేయాలి అనే ప్రతి ఒక్క అంశాలు మీ అందరికీ తెలియజేస్తాను. అంత వైశిష్టం కలిగినటువంటి క్షేత్రము కామాఖ్య అమ్మవారి యొక్క క్షేత్రము. కాబట్టి అందరూ రండి, మీ జన్మను తరింపజేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.